Hi friends, welcome back to Sherin vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను 2-3 డేస్ నుంచి బాగా ఫుల్ బిజీ అండి. ఎందుకంటే అయ్యప్ప స్వామి శబరిమల యాత్రకి అయితే వెళ్ళారు మా స్వామి. ఇక స్వామి వెళ్ళే రోజు భజనలో అంతకు ముందు రోజు కావాల్సినవన్నీ చూసుకోవాలి భోజనాలకి. అబ్బా ఫుల్ బిజీ. కొంచెం నిన్న కూడా ఉంటాయి కదా భోజనాలు, ఇవన్నీ సామాన్ అన్నీ సర్దుకొని ఎక్కడి అక్కడ తుడుచుకొని పెట్టుకునేసరికి నిన్న కూడా ఫుల్ బిజీగా కాళ్ళన్నీ నొప్పులు, ఒళ్ళంతా నొప్పులు, బాగా ఇబ్బందిగా ఉండేసరికి నిన్న ఫోన్ పట్టుకుంది లేదు. ఈ రోజే అనమాట కొంచెం ఫ్రీ అయ్యా. స్వామిది అక్కడ దర్శనం కూడా అయిపోయింది. 4th అనమాట ఈ నెల జనవరి 4న వెళ్ళారు. ఈ రోజు అయిందనమాట 9ంటికి స్వామికి శబరిమలలో దర్శనం. రిటర్న్ అవుతారు, సోమవారం రిటర్న్ అవుతారు. ఈ లోపు ఇక అక్కడ ఉన్న చిన్న చిన్న ఊర్లు ఇంకా దేవాలయాలు ఉన్నాయి కదా, అన్నీ కూడా చూసుకొని అయితే వస్తారు. ఈ 3 రోజుల నుంచి పెద్దగా జరిగింది ఏమి లేదనుకుంటున్నా నేనైతే. లాస్ట్గా మనం చెప్పింది ముకులకు ఫోన్ చేస్తాడు, ముకులు వచ్చి సేవ్ చేస్తాడని చెప్పాను. సేమ్ ఇక అలా అయితే జరిగింది. కాకపోతే రిషిని వసుధార వాళ్ళ ఇంటికి అయితే తీసుకొస్తుంది. ఇక ఈ నిజాలు ఏవి తెలియకుండానే ఎంతకాలం మరి ఏం చేస్తారు, ఎండ్ చేసే ఉద్దేశం అయితే మొన్నే తెలిసిపోతే బాగుండేది. మళ్ళీ సాగదీసేలాగా స్టోరీని మారుస్తున్నారుగా మరి. ఇక నిజాలు ఏవి తెలియకుండా ఇక రిషి వసుధారల్ని మళ్ళీ సపరేట్గా ఇట్లా తీసుకొచ్చారంటే ఇక ఇప్పట్లో అయ్యేదిలాగా మళ్ళీ అనిపించట్లా. వాళ్ళ ఇష్టం, క్లోజ్ చేయాలనుకుంటే అప్పుడప్పుడు అన్ని నిజాలు టపా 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 చెప్పేస్తారు. ఇప్పుడు ఇంకా క్లోజ్ చేయకూడదు అనుకుంటే ఇది ఇలా మళ్ళీ ఎంత చేసినా కానీ ఇక రిషికి శైలేంద్ర మీద ఎటువంటి అనుమానం అసలు ఏమి లేకుండా అసలు ఆ టాపిక్కే రాలేదు. ఇక వీళ్ళకి ఫోన్ చేశాడుగా అనుపమకి ఇంకా మహేంద్రకి, వీళ్ళిద్దరు కూడా అయితే వెళ్తారు. ఇక అక్కడే ఉన్నారు. ఇక చక్రపాణి వీళ్ళంతా కూడా ఇట్లానే ఉంటారు కదా. ఇలాంటి టైంలో కూడా వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారబ్బా అసలు ఏం తెలియట్లేదని చెప్పేసి ఇక ఫణీంద్ర ద్వారా అయినా తెలుసుకోవడానికి మహేంద్రకి ఫోన్ అయితే చేస్తారనమాట. ఎక్కడున్నారు మావయ్య గారు అనేసి. ఇక రిషి ఎవరికి చెప్పొద్దన్నారు కదా, మేము బయటకు వచ్చాను పనుండి అని అంటే, మీ ఇంటికి వచ్చాము ఎవరు లేరు అందుకని ఎక్కడికి వెళ్ళారా అని చెప్పేసి అని అంటే అవునా అనేసి కావాలని కూపి లాగడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ శైలేంద్ర ఇదంతా కావాలని చేయిస్తున్నారని చెప్పేసి ఇక ఏం నిజం అయితే చెప్పరనమాట. ఇక ఇప్పట్లో అయితే స్టోరీ అయ్యిద్దో అవ్వదో తెలియట్లేదు. అవ్వకపోతే బెటర్ ఏమో కదా మనకు కూడా. కాకపోతే సాగదీస్తున్నారన్నమాటే కానీ లేకపోతే అయిపోతే వీళ్ళిద్దరినే మరి మిస్ అయిపోతున్నట్టే మనం. చూద్దాం ఇక రాబోయే కథలో అయితే. ఇక వసుధార వాళ్ళ ఇంట్లో ఉన్న రిషిని వసుధార మంచిగా ప్రేమగా అయితే చూసుకుంటూ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడే వీళ్ళకి ఏం తెలియనట్టు వీళ్ళిద్దరు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ముకులు కూడా ఆల్రెడీ ఇక ఇన్వెస్టిగేషన్ అసలు రౌడీలందరి చేత బాగా కొట్టి ఇక శైలేంద్రనే ఇలా ఒకళ్ళు మాకు డబ్బు ఇస్తామన్నారు వీళ్ళిద్దరిని కిడ్నాప్ చేస్తే అన్నట్టుగా వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. ఇక ఆ ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఇక రిషి వసూలు ఇక్కడే ఉండేసి, ఇక రిషిలు ఇక్కడ ఉంటే ఇక అక్కడ మహేంద్ర అనుపమ కాలేజ్ వ్యవహారాలన్నీ చూసుకుంటూ ఉండడం అయితే ఇలా సాగుతూ అయితే ఉంటుంది. చూద్దాం. ఇక రిషికి వసుధార ఇదంతా చేస్తుంది మీ అన్నయ్యే అని చెప్పేస్తే అయిపోయిద్ది, చెప్పదుగా అసలు చెప్పదు. ఇక పైగా మా అన్నయ్య ఎలా ఉన్నాడు, ఆ రోజు నన్ను నేను చెప్పినట్లే కిడ్నాప్ చేశారు, ఒక నల్ల బ్లాక్ రూమ్లో పెట్టారు, తర్వాత నేను తప్పించుకొని వచ్చాను. సేమ్ నేను లాస్ట్ టైం చెప్పిన వీడియోస్లో ఎలా అయితే చెప్పానో అవే చెప్పారు చూసారా. నేను అప్పుడు రిషి కిడ్నాప్ అయ్యాడని, రిషికి ప్రమాదంలో రిషి అని కొన్ని వీడియోస్ పెట్టాను కదా, సేమ్ అదే అయితే ఏం జరగదు నాకు తెలిసి. సోమవారం కూడా పెద్దగా జరిగేది ఏమి ఉండదు నాకు తెలిసి. ఈ ఫుడ్ నేను 3 డేస్ నుంచి అసలు సీరియల్ చూసే టైం లేకపోయినా ముందుకు కదిలిందే లేదు, అక్కడక్కడక్కడక్కడక్కడక్కడక్కడే. మరీను ఎంత ల్యాగ్ చేయడం ఎందుకు అసలు, కొంచెం ఫాస్ట్గా అన్నా బాగుండే కదా. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇంకేం చేద్దాం. ఇక రిషి వసుధారులు ఇద్దరు కూడా ఇలా ఉన్న టైంలో మరి అసలు మధ్యలో ఉన్న అక్కడ ఒక ఆమె ఏంజల్ ఉండాలి, మరి ఆ ఏంజల్ క్యారెక్టర్ కనిపించట్లేదు. మొన్న ఈ మధ్య అనుకున్నాను నేను, చక్రపాణి గారిని మర్చిపోయారు కావాలి, ముక్కులు దించారంటే ఇక చక్రపాణి గారిని ఇంకా అదే తీసేస్తారేమో అనుకున్నాను. దేవుడి దయవల్ల మళ్ళీ ఈ ఇంటికి తీసుకొచ్చి ఆయన్ని ఒకసారి కనిపించేలా చేశారు. చూడాలి ఇక రాబోయే ఎపిసోడ్స్లో అయితే మహేంద్ర అనుపమ లవ్ స్టోరీ తెలుసుకొని వాళ్ళిద్దరిని ఒకటి చేసే కార్యక్రమాలు చేసేస్తే, అప్పుడు చెప్పాడు కదా రిషి, వీళ్ళిద్దరు ఒకటైతేనే మా డాడ్ బాగా హ్యాపీగా ఉన్నప్పుడే మనం కూడా హ్యాపీగా ఉందాం కలుద్దాం అన్నట్టు చెప్తాడు కదా. ఇక ఆ తర్వాత నుంచి ఏమన్నా బాగుంటుందేమో చూడాలి. ఇక ఇలా అయితే సాగుతూ ఉంటుంది. ఇక మహేంద్ర కూడా ఏం చెప్పడు అనమాట ఫణీంద్రకి, డౌట్ వచ్చినా కానీ శైలేంద్ర మీద. ఇక అంటే ఏ నిజాలు రిషికి తెలియకుండా సాగదీస్తా సాగదీస్తా వెళ్తూ ఉంటుంది స్టోరీ అయితే. మనం కూడా అట్లానే చూద్దాం ఉందాం. ఓకేనా, బాయ్.